మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా. అంటే నువ్వు భక్తురాలు అని దేవుడు అంటున్నాడు, భక్తురాలు అని నీకు తెలుసు. పరిచారకురాలు అని దేవుడు అంటున్నాడు, నీకు తెలుసు. అలానే నన్ను చూసి నా దేవుడు అంటాడు, నువ్వు సేవకురాలువి అంటాడు, నువ్వు బోధకురాలువి అంటాడు. అది నాకు తెలుసు, దేవునికి తెలుసు, అంటే మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా నువ్వు పరిచారకురాలువైనా, నువ్వు భక్తురాలువైనా, నువ్వు సేవకురాలువైనా, నువ్వు బోధకురాలువైనా ఆ చెప్పుకునే ఆ స్థానానికి తగినట్టుగా నువ్వు బతుకుతున్నావా లేదా? పాస్టమ్మ అనగానే పాస్టమ్మ అయిపోదు, భక్తురాలు అనగానే భక్తురాలు అయిపోదు అంటుంది ఇక్కడ వాక్యం. నువ్వు భక్తికి తగినటువంటి క్రియలు నీలో ఉన్నాయా? నువ్వు పొందిన అర్హత హోదాకి తగినట్లుగా నువ్వు బ్రతకటం అనేది నువ్వు నేర్చుకున్నావా, అభ్యాసం చేసుకున్నావా అనేది ఇక్కడ ప్రశ్నగా ఉన్నది. ఇక్కడ దైవజనుడు అంటూ ఉన్నాడు, దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా. నేను విశ్వాసిని నువ్వు అన్నావంటే, నేను భక్తురాల్ని అన్నానంటే, నేను పరిచారకురాల్ని అన్నానంటే, నేను సేవకురాల్ని అన్నావంటే, అక్కడే నీ యొద్ద నుంచి దేవుడు కోరుకునేవి చాలా ఉంటాయి. అవి నువ్వు ఇవ్వగలుగుతున్నావా? అవి నువ్వు చేయగలుగుతున్నావా? ఆ విధంగా నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకొని సువాసనగా ఉండగలుగుతున్నావా? అయితే నీ స్థానము మామూలు స్థానంగా ఉండదు, ఉన్నతమైన స్థానంలో నీ దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈ ఒక్క విషయం తెలుసుకునే విషయంలో చాలామంది వైఫల్యం చెప్తూ ఉంటారు.
హల్లెలూయా.
పాస్టమ్మ అంటారు, నోటి మాట సరిగా ఉండదు, నడవడిక సరిగా ఉండదు, వస్త్రధారణ సరిగా ఉండదు, మాట తీరు సరిగా ఉండదు, అనేక రకాలుగా బలహీనమైన స్వభావంలోంచి బయటికి రాలేనటువంటి దీనస్థితి కలిగినటువంటి వారుగా కొందరు ఉంటూ ఉంటారు. కొంతమంది పరిచారకురాండ్రమండి, పెద్దలమండి అంటుంటారు. కానీ దానికి తగినటువంటి ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని అలవర్చుకోకుండానే మేము ఆ స్థానంలో ఉన్నామని భ్రమపడుతూ ఉంటారు. భక్తికి తగినటువంటి ఫలాలు నీలో దేవుడు చూడాలని ఆశపడుతున్నాడు కాబట్టి ఆ ఫలము నీలో ఉంటే చాలా మంచిది. ఆ ఫలము లేనప్పుడు నువ్వు అనుకున్నా ప్రయోజనం లేదు. నేను సేవకురాలను అనుకున్నా, నువ్వు పరిచారకురాలు అనుకున్నా, నువ్వు భక్తురాలు అనుకున్నా ప్రయోజనం లేదని వాక్యం తెలియజేస్తుంది. దేవుని యెడల భయభక్తులు గలవారమని చెప్పుకుంటున్నటువంటి మీరు ఏం కలిగి ఉండాలి? వాక్యంలోకి మనం వెళ్దాం. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోవాలంటున్నాడు.
తమ్మును తాము
ఆ సత్క్రియల చేత అలంకరించుకోవటంలో బిజీగా ఉండాలి మనం. ఎవరూ పర్ఫెక్ట్ కాదు. ఒక మనిషి మనలో తప్పు పట్టాలన్నా తప్పు పట్టగలడు, దేవుడు తప్పు పట్టాలన్నా తప్పు పట్టగలడు. తప్పులని సరిదిద్దుకుంటూ మనం సంపూర్ణతలోనికి వెళ్ళటానికి, క్రీస్తు యేసు యొక్క సారూప్యలోకి వెళ్ళటానికి ప్రయాసపడేవారిగా ఉండాలని దైవవాక్యం తెలియజేస్తుంది. నిన్ను నువ్వు ప్రతిరోజు కూడా అలంకరించుకో. నా భర్త బాగలేదు, నా పిల్లలు బాగలేదు, మా అత్తగారు బాగలేదు, మా కోడలు బాగలేదు అనే విషయానికి ముందుగా అత్తగా నేనేం చేస్తున్నాను, అసలు కోడలుగా నేను నా అత్తగారి విషయంలో నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి? సరే, నా భర్త నన్ను తిడుతున్నాడని నేను అనుకుంటున్నాను, కానీ ఒక భార్యగా తిట్టించుకునే పనులు నేను ఏమైనా చేస్తున్నానా?
ఆయనకు కోపం రేపే పనులు నేనేమైనా చేస్తున్నానా? ఆయన మనస్సుని మనస్తాపానికి గురి చేసే పనులు నేనేమైనా చేస్తున్నానా? ముసురు వాన్లాగా ఎప్పుడూ ఆయన్ని నా నోటి మాట చేత గూర్చుతూ, హింసిస్తూ, అవహేళన చేస్తూ నేనేమైనా ప్రవర్తిస్తూ ఉన్నానా అనేది కూడా నువ్వు చూసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ఆయన ఏమంటున్నాడు, ఇంటోళ్ళు ఏమంటున్నారు అనేది ఒక పక్కన పెడదాం. ఇక్కడ మన పర్ఫెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నా వంతుగా నేనేం చేయాలి, ఇతరులు మనకి ఏం చేయాలి అని అనుకుంటామో అది ముందుగా నువ్వు ఇతరులకి చేయమంటున్నాడు యేసు ప్రభువారు. హల్లెలూయా. సో ఈ రోజున ప్రతి ఇంటిలో కూడా ఒక సువాసన ఉన్నది, ఒక వెలుగున్నది, ఒక ఆశీర్వాదం ఉన్నది అన్నట్లుగా నీ జీవితమే 10 మందికి, 10,000 మందికి, సమాజానికి దీవెనకరంగా ఉండాలంటే what I am, what I have to do, what are my responsibilities, what to do, what not to do, నేనేం చేయాలి, నేనేం చేయకూడదు, నా బాధ్యతలు ఏంటి, నేను నిర్వర్తించవలసిన కార్యక్రమాలు ఏంటి అనే విషయాల గురించి నిన్ను నువ్వే పదును పెట్టుకోవటం ప్రారంభిస్తే, నిన్ను నువ్వే మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తే, నీ యొక్క గుణంలో మార్పులు చేర్పులు తెచ్చుకోగలిగితే, ఆ సహనశీలిగా, ఆ దీర్ఘశాంతము, ఆ వినయము, వినమ్రతకి నీ జీవితంలో ప్రాముఖ్యతనివ్వటం నువ్వు ప్రారంభిస్తే, నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, నీ ఇల్లంతా కూడా ఒక నూతన వెలుగుతో, సంతోషంతో నింపబడబోతుంది. ఎవరో మారాలని ప్రతి ఒక్కరూ ఆశపడతాం, కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది, నేను మార్చుకోవాల్సింది ఏమైనా ఉన్నదా? నన్ను సరిదిద్దే వాళ్ళు, నన్ను దిద్దుబాటు కలిగి ఉండని చెప్పేవాళ్ళు నేను కలిగి ఉన్నానా లేదా? నన్ను గద్దించే వాళ్ళు నేను కలిగి ఉన్నానా లేదా? నన్ను సరిచేసే వాళ్ళు నేను కలిగి ఉన్నానా లేదా అని నువ్వెప్పుడూ కూడా ఆలోచన చేస్తూ ఉండాలి. నిన్ను ప్రేమిస్తున్నాడేమో దేవుడు, నీ ఇంటిని బాగు చేయడానికి వాక్య రూపంలో ఏదైనా దేవుని వాక్యం నీ యొద్దకు వచ్చినప్పుడు, నీ క్షేమం కోరే వాళ్ళు, నీ శత్రువులు కాదు. ఏదైనా ఒక మంచి మాట చెప్పినప్పుడు రిసీవింగ్ స్పిరిట్ అనేది నీలో ఉండాలి. నువ్వు దాన్ని స్వీకరించగలిగినటువంటి ఆలోచన నువ్వు కలిగి ఉంటే అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. అన్ని చడాబడా మాట్లాడే దారిని పోయే దానయ్య మాట్లాడితే వినాల్సిన అవసరం లేదు. కానీ నీ యొక్క జీవితాన్ని గురించి ఎరిగిన వారు, తెలిసిన వారు, నీకన్నా ఒక మెట్టు పైన ఉన్న వాళ్ళు నీతో వచ్చి మాట్లాడినప్పుడు మరి ఆ దిద్దుబాటుని, ఆ ఆలోచనని, ఆ సలహాని తీసుకోవటం నీకెంతైనా ఆశీర్వాదం అని ప్రభు అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజున నా ప్రియ సహోదరి, అద్దంలో నీ ముఖం చూసుకున్నట్లుగా నీ హృదయాన్ని, నీ స్వభావాన్ని కూడా నువ్వు చూసుకుంటూ వెళ్ళినట్లయితే, నిన్ను నీవు పదును పెట్టుకోగలిగితే, నిన్ను నీవు సమర్థవంతురాలుగా చేసుకోగలిగితే, నిన్ను నువ్వు గొప్ప ప్రార్థనా యోధురాలుగా నీ జీవితాన్ని ఒక ఆత్మీయ క్రమశిక్షణతో మార్చుకోగలిగితే, నీ టెంపర్మెంట్స్ని, నీ ఇమోషన్స్ని, నీ భావోద్వేగాల్ని నువ్వు ఆధీనపరుచుకొని స్వాధీనపరచుకోగలిగితే, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండట్లో నిన్ను నువ్వే అభ్యాసం చేసుకోగలిగితే, దేవుని దృష్టికి నువ్వు యోగ్యురాలుగా ఉంటావు, ఘనురాలుగా ఉంటావు. దైవ ఆశీర్వాదములు నీ ఇంట్లో పొంగి పొర్లటం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. ఈరోజు లైవ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబాలలో మిమ్మల్ని దేవుడు గొప్ప దీవెనకరంగా ఉంచునుగాక. కొంతమంది స్త్రీలు వారు ఏ విధంగా వారి వారి స్వభావాలను అనుసరించి వారు నడుచుకున్నారు, దానివలన వారికి కలిగిన మేలు ఏమైనా ఉన్నాయా, కీడేమైనా ఉన్నదా? ఇక్కడ మనం చూస్తే ఆదికాండం 3వ అధ్యాయము 16వ వచనం, ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనంలో హవ్వ ఈవిడ కోరికలు కలిగిన స్త్రీ. ఆవిడ దేవుడిచ్చిన దాంతో సంతృప్తిగా ఉండే మనసు ఆమెకు లేదు. అలానే భర్త విధి విధానాలు చెప్పినప్పుడు దానికి ఊ కొట్టిందే తప్ప దానికి లోబడే తత్వము ఆమెకు లేదు. అవ్వకి దేవుడిచ్చినటువంటి ఆనందాన్ని అనుభవించడం కన్నా ఇంకా ఏదో తనకు కావాలనే కోరికలు, దేవుడు తనకిచ్చినటువంటి స్వాతంత్రములో ఆనందించకుండా ఇంకా ఏదో దేవునికి తెలియంది, భర్తకు తెలియంది, నేనే అన్నిటినీ తెలుసుకొని ఇంటిని చక్కబెట్టాలనేటువంటి ఆవేశం, తొందరపడతనం అవ్వమ్మలో మనం చూడగలుగుతున్నాం. ఆమెకి కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికల గురించి మాట్లాడటానికి సాతాను వచ్చాడు. సాతాను వచ్చి చెప్పగానే నువ్వు దేవుడి కన్నా గొప్పదాని అవుతావు, నువ్వు తిను, నీ భర్తతో తినిపించు అనగానే ఆ తన కోరికను అనుసరించి ఆమె చేయటం వలన ఆ కోరిక ఆమెకి దుష్ట ప్రభావాన్ని తీసుకొచ్చింది. ఆ కోరిక ఆ ఇంటికి శాపాన్ని తీసుకొచ్చింది. ఆ కోరిక మానవాళికే శాపాన్ని తీసుకొచ్చింది. ఈ రోజున ప్రియులరా, ఒక కోరిక, నాకు కొన్ని కోరికలు ఉంటాయి నా హృదయంలో, నీకు కొన్ని కోరికలు ఉంటాయి. యవన కుమార్తెలరా, మీ హృదయంలో మీరు కొన్ని కోరికలు కలిగి ఉంటారు. కోరికలు ఆశలు లేనటువంటి వారు మనుషులే కాదేమో అంటూ ఉంటారు. అందరికీ ఉండాలి కోరికలు, కానీ ఎలాంటి కోరికలు కలిగి ఉన్నాయి? ఏ కోరిక నీ ఇంటిని పాడు చేస్తుంది, నీ ఇంటిని బాగు చేస్తుంది, దాని పర్యవసానం నీ ఇంటి మీద ఎలా పడుతుంది, నీ మీద ఎలా పడుతుందని నువ్వు ఆలోచించగలిగావా అనేది ప్రధానమైన ప్రశ్నగా మనం తీసుకోవాలి. అవ్వకి కోరికలు ఉన్నాయి. ఆ కోరిక మంచిది కాకపోవటం వలన దేవునికి దూరం అయిపోయింది. తన భర్తకి ఎంతో అవమానాన్ని, బాధని, మానవాళికే ఎంతో దుఃఖాన్ని తీసుకుని వచ్చింది. ఈరోజు నీ కోరికలు ఏంటో, ఎన్నో కోరికలు నువ్వు కలిగి ఉండొచ్చు. నేను ఒక మాట చెప్తూ ఉంటాను, ఉపవాస ప్రార్థనలో 100 ప్రార్థన అవసరాలు రాయి, దేవుని సన్నిధిలో 100 విధాలుగా ప్రార్థన చేసుకో, చివరికి మాత్రం ఒకటి అడుగు, నీ చిత్తమైతే నా కోరిక నెరవేర్చు, నీ చిత్తమే మేలైన రీతిగా నా పట్ల నెరవేర్చబడును గాక. హల్లెలూయా. తర్వాత మరొక వాక్యం చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయము 1 నుండి 15 వచనాలు చూస్తే, మిర్యాము ఆమె అధికారాన్ని కోరుకుంది, ఉన్నతమైన పదవిని కోరుకుంది, కోరుకోని దాన్ని కోరుకొని కుష్టి వ్యాధిగ్రస్తురాలైంది. చూసారా ప్రియులారా, దేవుడు ఆమెకంటూ ఒక ఆధిక్యత ఇచ్చాడు, దేవుడు ఆమెకంటూ ఒక మంచి స్థానాన్ని ఇచ్చాడు. ఆమె స్థానంలో ఆమె ఉండటమే ఎంతో ఉత్తమం, ఆమె స్థానంలో ఆమె ఉండటమే ఆమెకు గౌరవం. కానీ తన యొక్క సహోదరుడైన మోషే స్థానాన్ని ఆమె కోరుకోవటం అనేది అక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎవరికి ఇవ్వబడిన స్థానాల్లో వారు ఉండినప్పుడు అది చాలా గౌరవప్రదంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అందువలన దేవుడు అన్నాడు, ఒక భార్యగా నీకు ఇచ్చిన స్థానమే చాలా గొప్పది. నీ భర్త మీద అజమాయిషీ చేయాలని నువ్వు ఎందుకు అనుకోవాలి? నీ ఇంటి వారి మీద అధికారం చలాయించాలని నువ్వు ఎందుకు అనుకోవాలి? అధికారం చలాయించి నువ్వు మూడురాలుగా మారుతావు. మరి కొంతమంది వారి భర్తలకి అధికారం ఇచ్చి రాజులను చేసి వారు రాణులుగా మారుతారు. ఎలా మారాలో కూడా నీ చేతుల్లోనే ఉందని దైవవాక్యం తెలియజేస్తుంది. నీకు అధికారాన్ని చలాయించే హక్కు నీకు దేవుడు ఇవ్వలేదు, కానీ ఆయన ప్రేమను పొందుకునే హక్కు ఇచ్చాడు. ఆయన కలిగి ఉన్నదంతా నీదిగా కూడా కలిగి ఉండడానికి హక్కు, అధికారం ఇచ్చాడు. అలానే నీ ఇంట్లో నువ్వు స్వాతంత్రంగా నువ్వు మాట్లాడటానికి, నీ అభిప్రాయాలు తెలియజేయడానికి, స్వాతంత్రంగా అన్ని పనులు చక్కబెట్టడానికి అధికారం నీకు ఇచ్చాడు. అంతకు మించి ఆయన పూర్తిగా నాకు లోబడాలి, ఆయన మొత్తం నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చేయాలని ఆ తత్వం అనేది మంచిది కాదేమో. ఎందుకంటే మిర్యాము అది కోరుకుంది. మోషేనే అయినా దేవుడి చేత ఏర్పాటు చేయబడినవాడు, నేను కాదా? ఎప్పుడైతే నువ్వు అలా అనుకుంటావో అక్కడే సాతాను నిన్ను శోధించడం ప్రారంభిస్తాడు. ఆయనే నా సేవకుడు, నేను సేవకుడు కాదా? ఆమె నా సేవకురాలు, నేను కాదా? అనే ఆలోచనలో మనం వెళ్లకుండా ఉండటం అందరికీ ఉత్తమమైనటువంటిది. మిర్యాములో పుట్టినటువంటి ఈ ఆలోచన అనేక మంది ఆమె చుట్టూ ఉన్నవారు ఆమెని పొగిడి పాడు చేశారని చెప్పాలి. ఆమెకు లేని ఆలోచనలు కూడా వారు పుట్టించారని చెప్పాలి. మిర్యాము మనసులో కోరుకోవటమే కాకుండా తన సహోదరి మీద గొడవ పడ్డది. ఏంటా గొడవ అంటే, నీకు ఉన్న స్థానం నాకు ఎందుకు ఉండకూడదు, నీకున్న పదవి నాకెందుకు ఉండకూడదు అంటే మోషే అన్నాడు, అమ్మ నీవు చేయగలిగిన నువ్వు చేస్తావు, నువ్వు చేసే పని నేను చేయలేను నా సహోదరి, నేను చేసే పని నువ్వు చేయలేవు. మనిద్దరము కలిసి జోడెద్దులు బండుల్లాగా వెళ్తే సమాజాన్ని, ఈ లక్షలాది కార్బలాన్ని మన ఇంటికి దేవుడి ధన్యత ఇచ్చి మనందరికీ ఒక్కొక్క బాధ్యత ఇచ్చాడు, మనం చక్కబెట్టుకుని వెళ్తే మంచిది. కానీ నేను నీకు పోటీ కాదు, నువ్వు నాకు పోటీ కాదని చెప్పినా వినలేదంట. వెంటనే దేవాతి దేవుడు వచ్చాడు అక్కడికి. ఆయన కోపము రగులుకొనగా మిర్యాముకు కుష్ఠవ్యాధి వచ్చింది. యేసయ్య కోపము రగులుకుంటే ప్రియులారా అక్కడ నష్టమే కలుగుతుంది. దేవునికే కోపము రేపే అంత పరిస్థితి మిర్యాము తెచ్చుకుందంటే ఆమెలో ఉన్నటువంటి అహంకారం, గర్వం ఏ స్థాయికి వెళ్ళిందో ఒకసారి గమనించు. అంటే ఇది మిర్యాము యొక్క స్వభావం. ఆమె కోరుకోకూడని వాటిని కోరుకొని నష్టపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరొక స్త్రీ గురించి చూద్దాం. రూతు గ్రంథం 1వ అధ్యాయము 16 వచనం. ఒక స్థిరమైన మనస్సు కలిగిన స్త్రీ ఈవిడ. ఇంటి పరిస్థితులు చక్కబెట్టుకోవాలి, అత్తను బాగా చూసుకోవాలి, ఈ కుటుంబాన్ని చక్కగా పెట్టుకోవాలి. గాలికి తెగిపోయిన గాలి పటంలాగా ఎటు పడితే అటు నా ఇల్లు వెళ్ళిపోతుంది. ఈ ఇల్లుని స్థిరపరచుకోవాలి. ఆ యెహోవా దేవుని ఆశీర్వాదాలు నా ఇంట్లో నేను కలిగి ఉండాలి. విధవరాండ్రు అయినప్పటికీ కూడా ఇద్దరం ఆ దేవుని కృప మేము పొందుకోవడానికి ఏం చేయాలో అది చెయ్యాలి అని తన మనస్సుని స్థిరపరచుకొని దేవుని మీద తన మనస్సు పెట్టి ఆశీర్వాదం పొందుకున్న స్త్రీ రూత్ అయి ఉన్నది. మరొక సహోదరి మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 20వ వచనం, హన్నా. ఇప్పుడు విశ్వాస యోధురాలుగా మనం చూస్తున్నాం. తనకు కష్టం వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చి పిల్లలు లేకపోతే పిల్లలు లేరని ఏడుస్తూ కూర్చోలేదు, కానీ మానకుండా విసిగిపోకుండా ప్రతి సంవత్సరము తన భర్తతో కలిసి దేవుని దేవాలయంలోనికి వచ్చి ప్రార్థన చేసుకొని ఆమె మొక్కుబళ్ళు చేసుకొని సాధించిందంట. హన్నాకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినా, అవమానం తనకు వస్తూ ఉన్నప్పటికీ కూడా, కుటుంబ పరిస్థితులు సరిగా లేకపోయినప్పటికీ కూడా, తనకు లేకపోవటం ఇతరులకు అవకాశం. అంటే తనకి సంతానం లేకపోవటమే ఇతరులు అవకాశం తీసుకొని తను అవమానపరుస్తున్నారని ఆ స్థితి ఆమె చూసినప్పుడు, నాకేది లేదు అది నాకు ఇవ్వు ప్రభువా, నాకేది కావాలో అది ఇవ్వు ప్రభువా అనండి, నాకేది లేదు అది ఇవ్వు ప్రభువా, నాకేం కావాలో అది ఇవ్వు ప్రభువా, అవమానం కొట్టివేయి ప్రభువా.
లేదు లేదు అది ప్రభువా, అవమానం కొట్టివేయి.
ఈ చిన్న ప్రార్థన చాలమ్మా నా సహోదరి, చిన్న ప్రార్థన చాలు. నువ్వు ఇదే ప్రార్థన చేసుకో. హన్నమ్మ ఇదే ప్రార్థన చేసింది. మందిరానికి రావటం మానేలా, ప్రార్థన మానలేదు. ఇంకా ఆమెలో ఆసక్తి పెరిగింది రోజు రోజుకి కూడా. ఎప్పుడైతే నీ ప్రార్థనలకు జవాబు రాలేదో హన్నా వలె ఇంకా పట్టుదలతో నువ్వు దేవుని కృపాసనం యొద్దకు వెళ్ళు, ప్రభువు నిన్ను దర్శిస్తాడు. ఒక మేరీ స్మిత్ మొఫెట్ అనేటువంటి ఈ సహోదరి 1800స్లో 1834 నుండి 1850 సంవత్సరాల్లో ఇంగ్లాండ్ దేశం నుంచి తన భర్తతో కలిసి సౌత్ ఆఫ్రికా వెళ్ళింది. అక్కడ కేప్ టౌన్ అనేటువంటి ప్రాంతంలో తన భర్తతో కలిసి సేవా కార్యక్రమాల్లో ఆవిడ పాల్గొంది. మేరీ స్మిత్ మొఫెట్ భర్తకి సేవకి ఎలా ఉందంటే నమ్మకమైన సహకారిగా, నిజమైన భాగస్వామిగా, సేవలో నమ్మకమైన సహకారిగా, సహకారం ఇవ్వకుండా ప్రతిసారి కూడా సణుగుతూ గొణుగుతూ కోపం రేపుతూ ఉంటే ఒక సేవకుడు సేవ చేయలేడు. ఆవిడ ఎలా ఉందంటే నమ్మకమైన సహకారిగా, నిజమైన భాగస్వామిగా ఆవిడ తన భర్తతో కలిసి ఎన్నో మైళ్ళు మరి ఎద్దుల బండుల మీద నడిచిందంట, కాలినడక నడిచిందంట. యుద్ధాలు ఆ సమయంలో వచ్చినప్పుడు ఆ యుద్ధ సమయంలో తన భర్త కృంగిపైన బలపరిచి ధైర్యపరిచి వెనక్కి తిరిగి వెళ్ళకూడదండి, నాగులు మేము చేయివేసాం, మనం దేన్నైనా సహించుకుందాం, చనిపోతే ఇక్కడే చనిపోదామని ఆవిడ ఒక మంచి ప్రేరణగా తన భర్తకుంది. ఆ తర్వాత సటస్కానా అనేటువంటి ఒక భాష ఉందంట అక్కడ ఆ నల్లవాళ్ళ మధ్యలో. సటస్కానా అనేటువంటి భాషలోనికి తర్జుమా చేసిందంట బైబిల్ని. అందువలన స్త్రీలు దేనికి దూరంగా ఉండాలి, ఏ విషయాలు కలిగి ఉంటే స్త్రీలు భక్తిహీనురాళ్ళు అవుతారంటే ముచ్చట్లు. ముచ్చట్ల కోసం చెవి కోసుకున్నామంటే ముచ్చట్ల కోసమే అలవాటు పడే అవ్వమ్మ ఉన్న దీవెనలన్నీ పోగొట్టుకుంది. ఈవిడ ముచ్చట్లకు అవకాశం ఇవ్వలా, బైబిల్ తర్జుమా చేయడానికి తన సమయాన్ని హెచ్చించింది. హల్లెలూయా. భర్తతో పాటు వెళ్ళిన ఈవిడ ఊరు కథలు, ఇంటి కథలు, సంఘముల కథలు, విశ్వాసుల కథలు, ఈ చెత్తంతా తన హృదయంలో తీసుకోకుండా ఆవిడ చేసింది ఏంటో తెలుసా? ఆవిడ తర్జుమా చేయటం ప్రారంభించింది. తర్జుమా చేయటం అంటే మామూలు విషయం అండి. ఎన్ని డిక్షనరీ చదవాలి, ఎంత అవగాహన ఉండాలి, ఎంత స్టడీ చేయాలి, అది మామూలు విషయమా? కాదు. ఒక బుక్ రైటింగ్ అంటే అది మామూలు విషయమా? కానే కాదు. ఒక పుస్తకం రాయటం అంటే అది మామూలు విషయం కానే కాదు. అలాంటిది తనకు తెలియని భాషని భర్త ఒకవైపు సేవ చేస్తుంటే ఈవిడ మరొక వైపున భాష నేర్చుకొని వాళ్ళ యొక్క సంప్రదాయాలు వారి పద్ధతులు నేర్చుకొని ఆమె పనిలో ఆమె నిమగ్నమై ఉండి కొంతకాలానికి సంతానాన్ని కని ఆ సంతానాన్ని కూడా ఎంతో చక్కగా ఒక మిషనరీ కుటుంబంలో పిల్లలు ఎలా పెరగాలో అలా పెంచిందంట. రఫ్గా పెంచలేదు, అహంకారంగా పెంచలేదు.
ఆ పిల్లల్ని చాలా వినయంతో భక్తిగా ఆ తల్లి తను ఎలా మిషనరీ దర్శనం కలిగి ఉందో అలాంటి దర్శనమే నూరు పోసిందంట. దానివల్ల ఆమెకు జరిగిన మేలేంటో తెలుసా? ఇక్కడ మనం చూసినట్లయితే డేవిడ్ లివింగ్స్టన్ మనకు చాలామంది తెలుసు. ఈవెన్ షైన్ పాల్ చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, చాలాసార్లు విన్నారు. ఈయన కూడా ఒక మిషనరీ సౌత్ ఆఫ్రికాకి. డేవిడ్ లివింగ్స్టన్ అనేటువంటి ఒక దైవజనుడికి తన పెద్ద కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసింది. వీళ్ళు చేసిన సేవ కన్నా వాళ్ళు ఇంకా అద్భుతమైన సేవ చేశారంట. అవును ప్రియులారా, ఒక తల్లి ఒక దర్శనం కలిగి ఉంటే, ఒక పరిచారకులారు ఒక దైవజనురాలు ఒక దర్శనం కలిగి ఉంటే దానిలో నుండి దేశాల్ని ప్రపంచాలని ప్రభావితం చేసేటువంటి ఎన్నో అద్భుతాలను దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. త్రాసులో నెగ్గుతావా తేలిపోతావా అనేవి రెండు దేవుడు పెడతాడు నీ ముందు నా ముందు. వాటిని మనం చూసుకోవాలి, వాటిని మనం పరీక్షించుకోవాలి, తెలుసుకోవాల్సిన వారంగా కూడా ఉన్నాం. అందువల్ల ప్రియులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్ళినట్లయితే మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలోంచి ఈరోజు నేను వాక్య సందేశాన్ని మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఏమిటే ఆ మాట? దైవభక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్లుగా మనందరం ఏం చేయాలంట? సత్క్రియల చేత అలంకరించుకోవాలి. ఆ అలంకరణ హవ్వ కలిగి ఉందా, మిర్యాము కలిగి ఉందా, రూతు కలిగి ఉన్నదా, హన్నా కలిగి ఉన్నదా అనే విషయాన్ని మనం పరీక్షించుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 18, 19 వచనాలు. అబీగయీలు ఈమెడ ముందు చూపు కలిగిన స్త్రీ, ఆలోచన కలిగిన స్త్రీ, ఇంటి మీదకి గొడవలు రాకుండా తన ఇంటిని కాపాడుకుంది అబీగయీలు. అలానే షూనేమీయురాలు 2 రాజుల గ్రంథం 4వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు. అతిథి సత్కార్యములు కలిగిన స్త్రీ, దైవజనులు గౌరవించే గణపరిచే మనస్సు కలిగిన స్త్రీ, దేవుని కార్యాలని గౌరవించిన స్త్రీగా ఉన్నాం. అలానే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 16వ వచనము, స్వయంగా తనను తాను త్యాగం చేసుకున్న స్త్రీ ఈవిడ. అలానే లూకా సువార్త 1వ అధ్యాయం 43వ వచనం, ఎలిజబెత్ వినయ మనస్సు కలిగి దేవుని చిత్తానికి అప్పగించుకున్న స్త్రీగా ఉన్నది. అలానే లూకా సువార్త 1వ అధ్యాయము 30 నుండి 33 వచనాలు, ఇక్కడ మరియమ్మ దయాప్రాప్తురాలు, దేవుని దయ పొందుకొని దేవుని చేతనే ఎన్నుకోబడిన స్త్రీ. హల్లెలూయా. దేవుని చేత ఎన్నుకోబడుట అంటే అది మామూలు విషయం కాదండి. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. చూడండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఈ బ్లెస్సింగ్స్ నీ పైకి నా పైకి రావాలంటే you have to mould yourself. నిన్ను నీవు వాక్యానుసారంగా మరల్చుకుంటూ వెళ్తుంటే నిశ్చయముగా ఆయన నిన్ను ఎన్నుకోవటం ప్రారంభిస్తాడు, నీకు శుభములు పలకటం ప్రారంభిస్తాడు, నీకు తోడయ్యుండి నడిపిస్తాడు ఆయన. నేను విధవరాండ్రను కదా అనుకోవద్దు, నీ దేవుడు నీకు తోడయ్యుండి నడిపిస్తాడు. నేను భర్తను కోల్పోయిన యవనస్తురాలను కదా అనుకోవద్దు, నీ దేవుడు నీకు తోడయ్యుండి నడిపిస్తాడు. తండ్రి లేని పిల్లలం కదా అని అనుకోవద్దు, నీ దేవుడు నీకు తోడయ్యుండి నడిపిస్తాడు. ఆయన దయ ఎవరైతే పొందుకుంటారో వారికి శుభము జరగబోతుంది దైవజనమా. ఆయన దయ ఎవరైతే పొందుకుంటారో వారి జీవితాల్లో దేవుని యొక్క హస్తం ఎల్లప్పుడూ తోడై ఉంటుంది. అందుకని నువ్వు ఎందుకు భయపడాలి, దేనికి భయపడాలి? ఒక విషయం గురించి నువ్వు ఆలోచించు. వాక్యపు వెలుగులో నేను వింటున్న దానిని నా జీవితంలో అవలంబించుకునేటువంటి ఆ జ్ఞానం నాకు దయచే ప్రభువా.
ఆ రీతిగా నన్ను మార్చు ప్రభువా నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఆ రీతిగా నువ్వు జీవించడం ప్రారంభిస్తే శుభముల తర్వాత శుభములు నిన్ను వెంబడిస్తాయి, ఆశీర్వాదముల తర్వాత ఆశీర్వాదములు నిన్ను వెంబడిస్తాయి. నీ యొక్క జీవితంలో దైవ ప్రత్యక్షతలు అన్ని మేలుకరంగా నువ్వు చూడగలుగుతావు. అందువల్లనే ప్రియులారా, ఒక భక్తి కలిగిన ఉత్తమమైన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దెబోరా ఒక మంచి నాయకురాలని చెప్పొచ్చు. నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఆవిడ నాయకత్వ లక్షణాలతో రాజులతో పాటు వెళ్ళి ఆమె రాజ్యాలకి కూడా గెలుపు ఇవ్వటానికి దేవుడు ఇవన్నీ వాడుకున్నాడు. అంటే ఒక విజయము, ఒక జయము, ఒక గెలుపు నీ ఇంటికి నువ్వు తీసుకొని రాగలవు యేసు నామంలో. దేవుడు నీకు ఇచ్చిన నాయకత్వాన్ని నువ్వు సరైన రీతిలో, సక్రమైన రీతిలో ఒక తల్లిగానో, ఒక భార్యగానో, ఒక కోడలుగానో, ఒక అత్తగానో సరైన విధానంలో నువ్వు తీసుకుని వెళ్ళగలిగితే జయము నీ ఇంటికి రాబోతుంది. నువ్వు చేపట్టిన, నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో దేవుడు నీకు తోడై ఉంటారు. దెబోరా మనలాంటి స్త్రీ కాదా? ఆవిడ ఒక అభిషిక్తురాలుగా, ప్రార్థనాపరురాలుగా ఆవిడ ఉండి ఒక మంచి ఆలోచనలు ఇచ్చే ఒక ప్రవక్తగా ఆమె ఉండి రాజ్యాలు, దేశాలు యొక్క జయాలకి ఆమె దైవ సహాయంతో కారకురాలైంది. ఈరోజు నీ చిన్న ఇంటికి నువ్వు జయం పదంలో నడిపించుకోలేవా? ఈరోజు నీకు ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని దేవుని భక్తిలో జయం పదంలో నువ్వు నడిపించుకోలేవా? నా ఇల్లు నాకు భారంగా మారిందని ఎందుకు అనుకుంటున్నావు? నా పిల్లలు నాకు భారంగా మారారని ఎందుకు అనుకుంటున్నావు? నా భర్త నాకు భారంగా మారాడని ఎందుకు అనుకుంటున్నావు? నిజంగా వాళ్ళు భారమే కాదంటలేదు, కానీ నీ దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. భారభరితమైన ప్రతి స్థితిని నీ జీవితంలోంచి ఏరులతో సహా యేసయ్య పెకిలించి వేయునుగాక. దెబోరా తనకిచ్చినటువంటి బాధ్యతని భారంగా అనుకోలేదు. దేవుని సహాయం వలన శత్రువుల్ని జయిస్తాననుకుని ముందుకు వెళ్ళింది. ఆమె నాయకత్వంలో రాజులు జయాలు పొందుకున్నారు. దేవుడు కృప చూపించి నడిపించాడు. రూతు తన జీవితంలో తన దేవుని పట్ల తను కలిగి ఉన్న నమ్మకత్వం ద్వారా వంశావళులకే తల్లి అయ్యే కృపను దేవుడిచ్చాడు. హన్నా తన పిల్లల్ని దేవునికి సమర్పించి ఆమె దేవుని దృష్టికి ఎంతో యోగ్యురాలుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎస్తేరు త్యాగశీలిగా పట్టుదలతో సాధించాలి, పరిస్థితి వ్యతిరేకంగా తిరిగినప్పుడు, సమయం అనుకూలించినప్పుడు వదిలిపెట్టకుండా పట్టుదలతో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి జయించిందంట. దేవుడు మనకిచ్చిన దాన్ని మనం వదులుకోకూడదు. దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం సాతాను పాలు, లోకం పాలు, వేశ్యల పాలు, వ్యభిచారుల పాలు, తాగుడు పాలు, తిరుగుడు పాలు అవ్వకూడదు యేసునామంలో. నువ్వు నీ ఇంటిని నువ్వు కాపాడుకోగలవు ప్రార్థనా శక్తి ద్వారా. రాణి అయిన ఎస్తేరు, ఆమె ఉపవాసం ఉండాల్సిన అవసరం ఆమెకు లేదు. ఆమె అసలు ఈ జనాల గురించి చింతపడాల్సిన అవసరమే లేదు. నా బతుకు నాది, నా సుఖం నాది, యూదుల్లోంచి బయటపడ్డాను, అమ్మా నాన్న లేకుండా పెరిగాను, ఇప్పుడు రాణిని అయిపోయాను, నాకేంటి, మొర్దెకై చిన్నాన్న ఎంత నన్ను పెంచాడు, పెద్ద చేశాడు, ఇక్కడ నడిపించాడు, కానీ నేను ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి, నేను ఎందుకు ఆయన మాటలు వినాలి, నేనే ఇప్పుడు పెద్దనాన్న అయిపోయా, మొర్దెకై మామూలు స్థితిలో ఉంటే నేను రాణిగా ఉన్నా, రాణి అని నేను చెప్తే ఏదైనా మా చిన్నాన్న వినాలి, అనేటువంటి మూఢత్వానికి తన హృదయంలో అవకాశం ఇవ్వలేదు. దేనికైనా అవకాశం ఇవ్వచ్చు. రెండు దారులు నీ ముందున్నాయి, కీడు మేలు అనే రెండు దారులు ఉన్నాయి, చెడ్డ ఆలోచనలు మంచి ఆలోచనలు అనేవి రెండు ఉన్నాయి. లోబడతావో లోబడకుండా ఉంటావో అది కూడా నీ చేతుల్లోనే ఉంది. రాణి అయిన ఎస్తేరు ఆ విధంగా ఆలోచించవచ్చు, కానీ ఆ విధంగా ఆవిడ ఆలోచించకుండా ఆవిడ జాతి కొరకు ఆలోచించింది, తన చిన్నాన్న చెప్పిన మాటల గురించి ఆలోచించింది. అలానే తన దేవుని సన్నిధి, దేవుని ప్రణాళిక తన పట్ల ఈరోజు రాణి అవటానికి దేవుని ప్రణాళిక ఏమైందో, ఈ ప్రణాళిక కోసమే నన్ను ఇక్కడ రాణిగా దేవుడు పెట్టాడేమోనని దైవ చిత్తాన్ని ఆలోచించింది. అందుకనే ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి మోకాళ్ళ ప్రార్థనతో దేశాన్ని, జాతిని, ప్రజలని కాపాడుకోగలిగింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. What about you? నీ సంగతి ఏంటి దేవుని బిడ్డ? నా సహోదరి, నా సహోదరుడా, నీ సంగతి ఏంటి? ఆమె ఒక జాతిని కాపాడుకుంది, ఒక దేశాన్ని కాపాడుకుంది, ఒక జనాంగాన్ని కాపాడుకుంది. పట్టదు అనుకుంటే వదిలేస్తే వదిలేసినట్టే, కానీ వదిలేయకుండా నేను దేవునికి ఉత్తరవాదిని, నా చిన్నాన్న నన్ను ఈరోజు ఈ స్థానానికి తీసుకొచ్చింది ఎవరు, నాకు ఈ యొక్క స్థానం ఇచ్చింది ఎవరు, ఆయన మాటని నేను నిర్లక్ష్యం చేయకూడదు అనుకుంది. నేను ఏ జాతిలోంచి పుట్టాను, యూదా జాతిని కదా, అది నేను వదలకూడదు. దేవుని ప్రణాళిక ఈరోజు నా పట్ల నేను ప్రాణాలైనా తెగించి వెళ్ళాలని దేవుని ప్రణాళిక ఏమో అనుకుంది. నేను చచ్చిపోతే చచ్చిపోతాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, మీరు నా కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి పట్టుదలతో ఏది పోగొట్టకుండా అన్నిటినీ తిరిగి పొందుకున్న ఘనురాలు రాణి అయిన ఎస్తేర్. ఈ రోజున బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఇలాంటి మనకి ఒక ఇన్స్పిరేషన్, ఒక మాదిరికరమైనటువంటి స్త్రీలు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు. దైవజనమా, సాతానుగాడు అంటాడు, నీ భర్త అట తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, వెళ్ళిపోయాడని, వాళ్ళు వీళ్ళు వచ్చాడు, నీ పిల్లలకి నీ చేతికి అందరని, మీకు అప్పుల పాలైపోయాయని చెప్పి రకరకాలుగా అంటూ ఉంటారు. కానీ అది నీది, ఇల్లు నీది, కుటుంబం నీది, కష్టాలు కూడా నీవే, నీ యొక్క భర్త, నీ ఇంటికి సంబంధించిన మీ అత్తమామలు అన్నీ నీవే. అలాంటప్పుడు నువ్వు దేనిని విడిచిపెట్టకూడదు. నీది అనేది అపవాది ఎత్తుకుని పోవటానికి అవకాశం ఇవ్వకూడదు. నీది అనేది లోక ఆకర్షణలో పడిపోవటాన్ని నువ్వు ఒప్పుకోకూడదు. నీది అనేది భ్రష్టత్వానికి అప్పగించబట్టాన్ని నువ్వు ఒప్పుకోకూడదు. నీ ఇల్లు భక్తి కలిగిన ఇల్లుగా ఉండాలి. ఈ రోజున ఆ భక్తి ఏమైపోయింది నీ ఇంట్లో? ఆ ప్రార్థనలు ఏమైపోయాయి నీ ఇంట్లో? రండి అందరం ప్రార్థన చేస్తామని నీ నోరు ఎందుకు మోగపోయింది? ప్రార్థన చేయి, చర్చికి వెళ్దాం, పిల్లలు ప్రార్థనకు వచ్చారో లేదా అనేటువంటి నీవు ఈ రోజున ఎక్కడ రాజీ పడ్డావు? దేనికి రాజీ పడ్డావు? ఎందుకు నువ్వు వదిలేశావు? తిరిగి రా మరలా దేవుని వైపు అని ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుని ఆత్మతో, దేవుని వాక్యంతో నీ గుండె గదులను నింపుకున్నావంటే ఈ లోకాన్ని, నీ శరీరాన్ని, నీ సమస్యల్ని చిటిక వేసినంత సులువుగా నువ్వు జయించగలుగుతావు. హల్లెలూయా. నీ గుండె గదులు ఖాళీగా ఉన్నాయంటే నీ శరీరమే నీకు శత్రువుగా మారుతుంది. లోక ఆకర్షణలకి, లోక ఇచ్చలకు నువ్వు త్వరగా పడిపోతావు. అలానే నీ మీదకు వచ్చేటువంటి చింతలు, అవమానాలు, దుఃఖానికి త్వరగా కృంగిపోతావు, త్వరగా కృంగిపోతావు, త్వరగా పడిపోతావు, త్వరగా ఆకర్షింపబడతావు, త్వరగా పాపంలో పడిపోతావు. ఈ ప్రమాదాల నుంచి నిన్ను బయట పడగేయగలిగిన శక్తి నీ అంతరంగంలో ఉన్న నీ ఆత్మకు మాత్రమే ఉన్నది దేవుని బిడ్డ. అందుకనే ఆత్మలో బలము పొందుకున్నవారు, ఆత్మలో శక్తి పొందుకున్నవారు అన్ని విషయాల్లో దీవించబడతారు. ఆత్మలో బలం పొందుకోవటానికి వాక్యముతో నీ హృదయాన్ని నింపుతున్నావా? ప్రార్థనతో నీ హృదయాన్ని నింపుతున్నావా? దేవుని గద్దింపులతో నీ హృదయాన్ని నింపుతున్నావా? దేవుడు ఇచ్చినటువంటి వయస్సుని, సమయాన్ని వృధా చేయకుండా అపవిత్రమైన వాటికి కొన్నిటికి మొహమాటం లేకుండా నో అని చెప్పగలుగుతున్నావా? కొన్నిటికి ఎస్ అని చెప్పగలుగుతున్నావా? షద్రక్, మేషక్, అబేద్నెగో ఏ స్కూల్కి వెళ్ళారు? ఏ యూనివర్సిటీకి వెళ్ళి నేర్చుకున్నారండి? మోకాళ్ళ ప్రార్థన అనే యూనివర్సిటీలో వారి దేశాలనే ఏలేవారిగా దేవుడు వాళ్ళు నిలబెట్టాడు. నీ ఇంట్లో అన్నీ ఉన్నాయి ఈరోజు. నా సోఫాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, నీకు బంగారం ఉంది, వెండి ఉంది, నీకు డబ్బు ఉంది, సంపద ఉంది. కానీ నీ ఇంట్లో ఉండాల్సిన ప్రార్థన కొరతగా ఉన్నది. ప్రార్థన లేదంటలా, చేయాల్సినంత చేయట్లా, అప్పగించుకోవాల్సిన అప్పగించుకోవట్లా, సమర్పించుకోవాల్సినంతగా సమర్పించుకోవట్లా, మొరపెట్టవలసినంతగా మొరపెట్టట్లా, దేవునికి సమయం ఇవ్వవలసినంతగా ఇవ్వట్లా. అదే నీలో ఉన్న సమస్య ఈ రోజున. నీలో అన్నీ ఉన్నాయి సమృద్ధిగా, నీకు కొదువుగా ఉన్నది ఒకటి ఉంది. ఆ కొదువు ఏంటో నీకు తెలుసా ఈ రోజున? ఆ కొదువును నేను సరి చేసుకుంటే నా ఇల్లు సమృద్ధితో నింపబడుతుందని నమ్మిన వారే యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక ఎస్తేరు వలె పట్టుదలతో నీది అనేది నువ్వు పోగొట్టుకోవద్దు. జాతిని పోగొట్టుకోవాలా, దేశాన్ని పోగొట్టుకోవాలా, దేవుడు తనకిచ్చిన రాణి స్థానాన్ని పోగొట్టుకోవాలా. ఎందుకు దేవుడు ఆ స్థానాన్ని ఇచ్చాడో తెలుసుకొని మొరపెట్టి అన్నిటినీ పోగొట్టుకోకుండా కాపాడుకున్న జ్ఞానవంతురాలైన స్త్రీ ఎస్తేరు. ఈరోజు ఏదైనా నీ చేయి దాటిపోయిందా? ఇంట్లో ఏదైనా జరగకుండా పోయిందా? విలువైంది ఏదైనా పోయిందా? ఇంట్లో వాళ్ళ మనస్సులు చెరపబడ్డాయా, పాడైపోయాయా? నా సహోదరి, నీకు ఒక శుభవార్త. నువ్వు తిరిగి అన్నిటినీ పట్టుకోగలవు, అన్నిటినీ సంపాదించగలవు, అన్నిటినీ నువ్వు సాధించగలవు దేవుని సహాయంతో. ఇంట్లో జాబులు పోయాయా? ఉద్యోగాలు రాకుండా ఉన్నాయా? ఇల్లు లేకుండా ఉన్నదా? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, సమస్తము సకలము నీ ప్రార్థనా శక్తి ద్వారా, నీ వినయము ద్వారా, నీ సత్క్రియల ద్వారా తిరిగి సమస్తాన్ని నువ్వు సంపాదించుకోగలవు. దేవుడు గొప్పవాడు.